ప్రియులారా, ధనాపేక్ష గురించి మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను. తిమోతి రాసిన పత్రిక మొదటి మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి అని రాయబడి ఉంది. ఎంత బాధాకరమైన విషయం! ఇది చదివినప్పుడు చాలా బాధ కలిగింది. ఒకవేళ ధనాపేక్ష అనేది ఇంత భయంకరమైనదైతే ప్రస్తుతం ధనాపేక్ష విషయంలో ఎంతమంది జాగ్రత్త కలిగి ఉంటున్నారు? ధనం విషయంలో, సంపాదన విషయంలో ప్రస్తుతానికి ప్రపంచంలో అత్యంత భయంకరంగా నడిపిస్తున్నది మనుషుల్ని ధనం, డబ్బు. ఇది భయంకరంగా నడిపిస్తున్నది. సంపాదించుకోకూడదు అని బైబిల్ మనకి చెప్పటం లేదు. నీతిమంతుడు తన పిల్లలను ఆస్తికర్తలుగా చేయును అని ఉంది. నీతిమంతుడు ఆస్తికర్తలుగా చేస్తాడు పిల్లల్ని. అంటే నీ సంపాదన నీతిగా ఉండాలి అని అర్థం. యోహాను సువార్తలో ఏముంది? మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఫలం అనేది శారీరకమైన ఫలము, ఆత్మీయమైన ఫలము, ఆర్థికమైన ఫలము, ఆత్మీయమైన ఫలము, ఇవన్నీ ఫలాలు అయినప్పుడు మనం ఫలించాలి, అభివృద్ధి పొందాలి. దేవుని యొక్క ఆశ అది. దేవుని యొక్క మన పట్ల దేవునికి ఉన్న అత్యున్నతమైన అత్యంత ప్రేమ అది. కాబట్టి మనందరం సంపాదించడం తప్పు కాదు. కొంతమంది ఏం బోధిస్తారంటే పైనున్న వాటి మీదనే మనసు నుంచుడి, భూలోకములు కింద ఉన్న వాటి మీద మనసు పెట్టకుడి అని చెప్పి, మీరు డబ్బులు సంపాదించకండి, భవనాలు కట్టకండి, ఏమి కొనుక్కోకండి, సంపాదించవద్దు, ఆస్తి వద్దు అని బోధిస్తారు దుర్బోధకులు. జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు బోధిస్తారు, వాళ్ళు చేసే పనులన్నీ అవే చేస్తారు. మీరు గమనించండి. కాబట్టి ఎవరు బోధపడితే వారు బోధ వినకండి. నేను ప్రతి వాక్యంలో చెప్పేది ఇదే. బోధించేవాడిని చూడండి మొదటగా. కొంతమంది ఏం చేస్తారు, గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, దొంగ బిల్లులు పెట్టి సంపాదిస్తున్నారు. క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను. దేవుణ్ణి ఎరగని వాళ్ళు సంపాదిస్తున్నారు, దేవుణ్ణి ఎరగని వాళ్ళు అన్యాయంగా సంపాదిస్తున్నారంటే పక్కన పెడదాం, వాళ్ళకి దేవుని భయం లేదు. కానీ దేవుని వాక్యాలను బోధించే వాళ్ళు కూడా అన్యాయంగా సంపాదిస్తున్నారు. దేవుని వాక్యాన్ని బోధించే వాళ్ళు కూడా, విశ్వాసులు కూడా, రక్షింపబడ్డామని చెప్పుకునే వాళ్ళు కూడా దొంగ బిల్లులు పెడుతూ, దొంగ లెక్కలు రాస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. జాగ్రత్త క్రైస్తవులారా, సమస్తాన్ని దేవుడు చూస్తున్నాడు. మీరు బోధించే బోధకు మీరు జీవితానికి సరితూగకపోతే రెండింతల శ్రమ మీకు. క్రైస్తవులారా, ధనాపేక్ష విషయంలో జాగ్రత్తగా ఉండండి.
డబ్బును సంపాదించడానికి ప్రాకులా ప్రాకులాడకండి. మీకు ఎప్పుడు ఏది అవసరమో అది దేవుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. కొంతమంది ఏం చెప్తారంటే, తక్కిడో బిక్కిడో ముందు వెనకన ఏం చేయాలి, మనం ఉన్న ఇది ఆరోగ్యం ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనక్కి వేసుకోవాలంటారు. ఏ విధంగా నువ్వు నాలుగు రాళ్ళు వెనక్కేస్తున్నావు? నీతిగా వెనక్కేస్తున్నావా? అంటే నువ్వు ఇల్లు కట్టుకుంటే దేవుడు ఆశీర్వదిస్తున్నట్ట, కారు ఉంటే ఆశీర్వదిస్తున్నట్ట, మంచి ఉద్యోగం జీతం ఉంటే దేవుడు ఆశీర్వదిస్తున్నట్ట? దయచేసి మోసపోకండి. మీరు అన్యాయమైన దారుల్లో వెళ్ళి సంపాదిస్తూ దేవుని పేరు చెప్పకండి. అది దేవునికి ఎంతో అవమానం. దేవుడు దాన్ని చాలా కఠినంగా తీసుకునే అవకాశం ఉంది. శ్రమలు పొందుతున్న వాళ్ళంతా కూడా వాళ్ళు దేవునిలో సరిగా లేరని భావించకండి. కాబట్టి మీరు ఎలా సంపాదిస్తున్నారు? మీ సంపాదన నీతిగా ఉందా, నీతిగా లేదా? దేవునికి ఇష్టానుసారంగా ఉందా? దేవునికి అసహ్యం కలిగించేటట్లుగా మీరు సంపాదిస్తున్నారా? మీ హృదయాలను మీరే పరిశీలించుకోండి, పరీక్షించుకోండి. మీ జీవితాన్ని మీరే పరిశీలించుకోండి, పరీక్షించుకోండి. మీరు ఎలా సంపాదిస్తున్నారు? ప్రతి పైసా న్యాయపరమైందేనా? మీ అకౌంట్లోకి, మీ పాకెట్లోకి వస్తున్న ప్రతి పైసా న్యాయంగా సంపాదిస్తున్నారా? ఎన్ని దొంగ బిల్లులు పెడుతున్నారు? ఎన్ని దొంగ లెక్కలు రాస్తున్నారు? దయచేసి గమనించండి. ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము. కొంతమంది దాని పట్ల ఆశ, ఆతృత, ఇంకా సంపాదించాలి పరుగులు తీస్తూ విశ్వాసం నుండి తొలగిపోయి చివరికి ఏమైంది? తమ్మును తామే పొడుచుకొనిరే అని బైబిల్లో ఉంది. అవసరమా? ఇస్కరియోతు యూదాని జ్ఞాపకం చేసుకోనండి. మీకు ధనాపేక్ష, డబ్బు సంపాదించాలని దొంగ లెక్కలు, దొంగ బిల్లులు పెడుతున్నప్పుడు ఇస్కరియోతు యూదాని జ్ఞాపకం చేసుకోనండి. మీరు దొంగ లెక్కలు, దొంగ బిల్లులు పెడుతున్నప్పుడు గెహజీని జ్ఞాప జ్ఞాపకం చేసుకోనండి. భయపడండి. దేవునికి విధేయతగా జీవించండి. దేవునికి ఇష్టంపరంగా ఇష్ట ఇష్టానుసారంగా జీవించండి. ఈ లోకంలో కేవలం ఈ ధనం కోసం మీరు వెంపర్లాడి, ప్రాకులాడి మీ నీతిని కోల్పోకండి. మీ యొక్క విలువలను కోల్పోకండి. మీ విశ్వాసాన్ని కోల్పోకండి. మీ యొక్క సాక్ష్యాన్ని కోల్పోకండి. యథార్థముగా బిల్లులు పెట్టండి. యథార్థముగా లెక్కలు రాయండి. నిజాలే రాయండి. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడు. మీరు నీతిగా జీవించేటప్పుడు, యథార్థముగా జీవించేటప్పుడు మీకు శ్రమలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. నా జీవితంలో చాలా శ్రమలు నేను అనుభవించాను నీతిగా యథార్థంగా ఉండేటప్పుడు. ఆయన దేవుడు నన్ను ఎక్కడా లోటు చేయలేదు. దేవుడు నాకు ఎక్కడా కూడా అన్యాయం చేయలేదు. కాబట్టి ధనాపేక్ష విషయంలో జాగ్రత్త కలిగి మీరు జీవిస్తారని నేను ఆశిస్తున్నాను. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్త. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the Lord.